ప్రభాకర్ పెద్ద కొట్లాట పెట్టింది పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీలో ఎమ్మెల్యేకు కిందికి నీళ్ళు తెచ్చిందంటే కుంచాల ప్రభాకర్. మేము ఆ రోజు కూడా మీతో లైవ్లో చెప్పినాము. మా ఈయన కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ ఒడ్డకృష్ణ గారు చెప్పిండు, ఆ ఏ ఆ కుంచాల ప్రభాకర్ అనే వ్యక్తి ఎవరు ఎంబడి ఉంటే వాళ్ళ శకుని మామ సుట్టాడు, వాళ్ళ ప వాళ్ళకు శకుని లేకుంటాడు. ఆనాడు నందీశ్వర గౌడ్ ఎంబడి ఉండే ఆయనను ఓడగొట్టే ప్రయత్నం చేసిండు. సునీతారెడ్డి ఎంబడి ఉండే ఆయనకు అన్ని నేర్పి ఆమెను పది పదిహేను సంవత్సరాలు ఇంట్లో కూర్చుని ఈరోజు మైపాల్ రెడ్డికి మేము దగ్గర ఉన్నప్పుడు చెప్పినాము, ఆయన అనుచరులకు చెప్పినాము, అయినా మైపాల్ రెడ్డి లేడు. చేసిన పనులు వాళ్ళు చెప్పుకుంటారు, మేము యాభై యాభై అరవై వేల మెజార్టీతో గెలవాలంటారు. ఏడు వేల ఆరు వేల మెజార్టీ పడిపోయిందంటే మా శకుడు, మా జిన్నాల మండల దళిద్రుడు వల్లనే ఆయన ఈ రేంజ్కి వచ్చిండని మైపాల్ రెడ్డికి ఈ లైవ్ పరంగా మీ మీ పరంగా కొంచెం చూపించండి, వాళ్ళ అనుచరులకు కూడా చూపించండి. ఈ నిజంగా మైపాల్ రెడ్డి సర్వనాశనం కానికి మాజీ జెడ్పీటీసీ కుంచాల ప్రభాకర్.